Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. గడిచిన రాత్రి 21 దినాల ఉపవాస కూడికలు రాత్రితో ముగించబడ్డాయి. మరి ఎంతో ప్రభు మహిమార్థంగా, అలాగే సంఘస్థులకి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఈ కూడికలు జరిగినవని, అలాగే సంఘస్థులు అలాగే నేను ఈ ఉదయకాలమందు ఆ దేవాది దేవునికి నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మంచి వాతావరణాన్ని బట్టి కానీ, మంచి వర్తమానాన్ని బట్టి కానీ అందరూ కూడా పాల్గొనడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. అలాగున నెక్స్ట్ ఇయర్ కూడా మంచిగా జరగాలని ప్రతి కార్యక్రమాలు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని మనవి చేస్తున్నాను. ఈ ఆదివారపు ఉదయము మరొక్కసారి మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నా. పరిశుద్ధ గ్రంథములో అబ్రహాం యొక్క అబద్ధము గురించి నిన్నటి మాటలు ధ్యానించాం. తను అబద్ధమాడుట వల్ల తన కుటుంబము ప్రమాదంలో పడి చాలా ఇబ్బందులు పాలయ్యారని మనం మాట్లాడుకున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున పరిశుద్ధ గ్రంథములో గెహజీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఒక ప్రవక్త గారి దగ్గర పరిచారకుడు. మోషే గారి దగ్గర యెహోషువ ఎలా పరిచారకుడో, అలాగే ఏలియా గారి దగ్గర ఎలీషా ఎలా చేతుల మీద నీళ్లు పోశాడో, అలాగే ఏలియా వెళ్ళిపోయాక ఆ స్థానంలోకి ఎలీషా వచ్చాడు. ఎలీషా దగ్గర కూడా చేతి మీద నీళ్లు పోసే లాంటి ఒక సేవకుడు ఉన్నాడు, ఆయన గెహజీ. కానీ ఏలియా తరువాత ఏలియాని మించిన వాడిగా అయ్యాడు ఎలీషా. ఎలీషాని మించిన వాడిగా అవ్వాలి మరి వాక్య ప్రకారంగా గెహజీ. కానీ అవ్వనివ్వలేదు సాతానుడు. ఏం చేశాడు? ఎరవేశాడు. ఏమిటి ఆ ఎర అని అంటే, ఎలీషా ప్రార్థన చేస్తే చాలా చక్కటి అద్భుత కార్యాలు జరుగుతున్నాయి ఆ దినాలలో. ఆ ప్రక్క రాజ్యం నుంచి, సిరియా దేశం నుంచి వాళ్ళ సైన్యాధిపతి నయమాను వస్తాడు ఎలీషా దగ్గర ప్రేయర్ చేయించుకోవటానికి. ఆ నయమాను తల మొదలుకొని కాళ్ళ వరకు కూడా భయంకరమైన కుష్టు. అయితే ఎలీషా దగ్గరికి వస్తే ఎలీషా రథంలో ఉన్న నయమాను దగ్గరికి వెళ్ళలేదు. నయమాను రథం దిగి ఎలీషా దగ్గరికి రాలేదు. సరే, ఎలీషా చెప్తాడు కదా, నా దగ్గరికి కాదు కానీ నేను చెప్పిన మాటకు లోబడమనండి, యోర్దాను నదికి వెళ్ళి 7 సార్లు మునగమనండి అంటాడు. అన్న తరువాత ఆయన మునిగాడు. ఏడోసారి మునిగేసరికి అతని దేహము పసిపిల్లవాని దేహములాగా అయింది.
గర్విష్టి అయిన నయమాను, విగ్రహారాధికుడైన నయమాను, అన్యదేశం నుంచి వచ్చిన నయమాన్ అనే సైన్యాధిపతి ఇప్పుడు ఎప్పుడైతే అద్భుతం జరిగిందో, స్వస్థత జరిగిందో, అతడు విధేయుడై తగ్గించుకొని దేవుని సేవకుడి దగ్గరికి నేనే వెళ్ళాలి, నేను రథంలో కూర్చుంటే ఆయన ప్రార్థన చేయడు, అందుకే నన్ను యోర్దాన్ నదికి వెళ్ళి మునగమన్నాడు, అదే నేను రథం గనక దిగి వెళ్ళుంటే ఆ సేవకుడి దగ్గరికి చెయ్యేసి ప్రార్థన చేసేవాడు, వెంటనే స్వస్థత కలిగేది, నా గర్వమే నాకు అద్భుతం జరగకుండా అయింది, అందుకని యోర్దాన్ నదికి వెళ్ళమన్నాడు ఎలీషా గారు అని అనుకొని స్వస్థత పొందిన నయమాన్ అనే సైన్యాధిపతి ఇంటికి తన దేశానికి వెళ్ళక వెనక్కి తిరిగి వచ్చాడు. రథం దిగిపోయాడు, ఎలీషా దగ్గరికి వెళ్ళాడు. అది ఒక మనిషిలో కలిగిన మార్పు అంటే, అది దీనత్వం, అది తగ్గింపు అంటే. రాగానే ఎలీషా బ్లెస్సింగ్ ఇచ్చాడు. ఆయన అన్నాడు, మీ కొరకు నేను ఎన్నో తీసుకొచ్చాను, మంచి మంచి వస్త్రాలు తీసుకొచ్చాను, నా దగ్గర మరి బంగారం ఉన్నది, వెండి ఉన్నది, మీరు తీసుకోండి అని అంటాడు. అంటే ఆయన అన్నాడు కదా, ఇవి నాకేమి వద్దు, దయచేసి మీరు వెళ్ళండి అని అంటే నయమాను ఎలీషా మీద ఒత్తిడి తెచ్చాడు తీసుకోమని. ఎలీషా తీసుకోవడానికి ఇష్టపడలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, వెళ్ళిపోతున్నాడు నయమాను తన రథములో, తన పనివారి చేత, పరివారము చేత. అయితే దుర్బుద్ధి కలిగింది ఎలీషా క్రిందనున్న గెహజీకి. అయ్యో, మా సేవకుడు పిచ్చివాళ్లాగున్నాడు, ఎందుకు వద్దన్నాడు, పరిచర్యలో చాలా అవసరాలు ఉంటాయి కదా, ఎందుకు వద్దన్నాడు, అవి నేనే తెచ్చుకుంటే పోలే అనుకొని మరి ఎలీషాకి తెలియకుండా ఎలీషా దగ్గర ఉంటూ, ఎలీషా ఫుడ్ తింటూ, ఎలీషాతో ఉంటూ, ఎలీషాకి తెలియకుండా, వాళ్ళ సేవకుడికి తెలియకుండా నయమాను వెనకపడ్డాడు. చప్పట్లు కొట్టాడు, పిలిచాడు. నయమాను అడిగాడు, ఏంటయ్యా వస్తున్నావు అని అంటే అబద్ధం ఆడతాడు కదా. ఇక్కడ గెహజీ అబద్ధము మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమిటంటే, ప్రవక్తలు ఎలీషా గారి శిష్యుల్లో ఇద్దరు యవనస్తులు ఎఫ్రాయిం మన్యము నుండి ఇప్పుడే వచ్చారు, వారి కొరకు 2 మనుగులు వెండి, 2 దుస్తులు బట్టలు తీసుకురమ్మని ఎలీషా గారు పంపించారు అన్నాడు. ఎంత అబద్ధము, ఎంత అబద్ధము. ప్రియ దేవుని బిడ్డలారా, నయమాన్ అంటాడు, నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకో. 2 సంచుల్లో 4 మనుగుల వెండి, 2 దుస్తులు బట్టలు ఇచ్చి పనివారిలో ఇద్దరి మీద వాటిని వేయగా వారు గేహజీ ముందరు వాటిని మోసుకొని పోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, వెళ్ళారు. ఎలీషా మరి అడుగుతున్నాడు, గేహజీ ఎక్కడికి వెళ్ళావు? నేను ఇక్కడే ఉన్నాక, మీతో ప్రార్థనలు ఏకీభిస్తున్నాక. ఎంత ఘోరం, సేవకుడికి తెలియకుండా. సేవకుడికి తెలియదని అబద్ధం ఆడుతున్నావా? సేవకుడు అమాయకుడని అబద్ధం ఆడుతున్నావా?
సేవకుడు లోకం తెలియదు కదా, ఏది చెప్పినా నమ్మేస్తాడని మాట్లాడుతున్నావా గేహజీ? సేవకుడు ఎలా కనబడ్డాడు? ఆయన దేవుని ఆత్మ చేత నింపబడిన వ్యక్తి. దేవుడు అన్నీ బయలుపరుస్తాడు ఎలీషాకి. సేవ చేస్తున్న వారికి దేవుడు తన సంఘక్షేమం కోసము అన్ని విషయాలు బయలుపరుస్తాడు. మీరు చెప్పినా చెప్పకపోయినా ఆ సేవకుడికి అన్ని విషయాలు దేవుడు మర్మాలు బయలుపరుస్తాడు. ఈరోజు గేహజీ చేసిన దానిని ఒక టీవీలో చూపించినట్లుగా క్లియర్గా చూపించేశాడు. ఈయన ప్రార్థనలు ఉండటం, గేహజీ వెళ్ళటం, అవి ఈయన కోసం తెచ్చుకోవటం, అవి గుడారంలో దాచిపెట్టడం, ఏమీ తెలియని అమాయకుడిలాగా వచ్చి ప్రార్థనలు ఏకీభవించటం. ఈరోజు గేహజీ లాంటి వాడు చాలా మంది ఉండుండొచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, తత్ఫలితంగా గేహజీ సేవా ముసుగులో చేసిన మోసాలకు, చెప్పిన అబద్ధాలకు తగిన శిక్షను పొందుకున్నాడు. ఏమిటంటే భయంకరమైన ఫ్యామిలీకి కుష్టు వ్యాధి. ఒక్క అవిధేయత వల్ల ఫ్యామిలీ మొత్తం కూడా బలైపోయారు. అబ్రహాం అబద్ధమాడి కుటుంబాన్ని ఎక్కటి పాలు చేశాడు. ఈరోజు ఈయన ఇక్కడ అబద్ధమాడి గేహజీ లేనిపోయిన రోగాన్ని, నయమాను వదిలిన రోగాన్ని ఈయన తెచ్చుకున్నాడు. జాగ్రత్తని జ్ఞాపకం చేస్తున్నాడు. లేదా గేహజీ ఏలియాని మించిన ఎలీషా, ఎలీషాని మించిన గేహజీ అవ్వాలి. అలా అవ్వాల, చాలా దారుణమైపోయింది. దేవుని ప్రజలారా, ఒక్కసారి ఉదయకాలం ముందు గమనించి దేవుని విషయంలో యథార్థంగా జీవిద్దాము, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, మీ కొందనాలు. ఈ ఉదయకాలమందు 21 దినాలు కూడా అద్భుతకరంగా జరిగించారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమందు రొట్టె ద్రాక్షారసం కొరకు సంఘస్థులందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. యథార్థంగా జీవించే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ డిసెంబర్ మొదటి తారీఖును బట్టి మీ కొందనాలు, స్తోత్రాలు. నెలంతా కూడా సంఘ క్రమాలు, క్రిస్మస్ ఆరాధనలు, సెమీ క్రిస్మస్లు, ఈ కార్యక్రమాలు, క్రిస్మస్కి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ప్రతి సంఘాలలో ప్రభువా మీ కొందనాలు అద్భుతకరంగా ప్రపంచం యావత్తూ కూడా మీ మహిమార్థంగా అనేకులకు మేలుకరంగా, దీవెనకరంగా ప్రపంచానికి ఈ ప్రత్యేకమైన ప్రార్థనలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాము. అలాగే ముఖ్యంగా పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు ఈ రోజు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించి దీవించి ప్రభువా, మీ కొందనాలు. మంచి ఆరోగ్యం ఇచ్చి మీ కొరకు వాడబడడానికి కృపనిచ్చి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you. మీ అందరికీ కూడా ఈ ఉదయకాలమందు.